హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను పూల కుండీల్లో వేసిన కనకాంబరం మొక్కలు చూపిస్తాను చూడండి. ఇవి ఢిల్లీ కనకాంబరాలు అంటారు. ఎప్పుడు నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి సంవత్సరం మొత్తం. ఎప్పుడు పువ్వులు ఉంటాయి అన్నమాట మన ఇంట్లో. ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలన్నా రోజు కొంచెం వచ్చినా కోసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే వారానికల్లా మరిన్ని పూలు అవుతాయి. మూడు రోజులకు ఒకసారి పెట్టుకోవచ్చు, చక్కగా తల్లా పెట్టుకోవచ్చు. మనం పూల కుండీలు పెంచుకున్నామంటే మనకి ఎప్పుడు పూలు అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, దేవుడు పటాలు కట్టేసుకోవాలన్నా పూలు ఎప్పుడు మన దగ్గరే రెడీగా ఉంటాయి. కనకాంబరాలు చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే గ్రైండర్కి వేసిన వాటరు, టీ పొడి ఇవన్నీ నేను చెట్లకి వేస్తూ ఉంటాను. కూరగాయలకి తొక్కలు అవన్నీ వేసుకుంటే చెట్లు బాగుంటాయి. Thank you. కరివేపాకు మొక్క చూసారా, బకెట్లో వేస్తే ఎంత బాగా వచ్చిందో. మనం కింద వచ్చి పొనగంటాకు వేసుకున్నాం అన్నమాట. బకెట్లో వేసుకొని పెంచుకోవచ్చు కరివేపాకుని. బాగా చాలా హైట్ వచ్చి బాగా వచ్చింది మొక్క. ఎంత బాగా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు బాగా హైట్ పైకి పోయింది, ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరకి తాలింపులు వేసుకోవచ్చు. కరివేపాకు మనమే బకెట్లో వేసుకొని పెంచుకోవచ్చు. అలాగే కలబంద, తో తోటకూర వేసాను, గులాబీ మొక్కలు రెండు వేసాను. బాగా ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదేమో హైబ్రిడ్, ఇదేమో నాటు. చామంతి చెట్టు చూడు ఎంత బాగా అయిందో, తెల్లది. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఈ డిసెంబర్ నెలలో సంక్రాంతి కల్లా పూలు వస్తాయి అన్నమాట. దీనివల్ల ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇది వాము చెట్టు, తులసి. చూసారా ఎన్ని కనకాంబరాలు వచ్చాయో. చక్కగా కట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తలా పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం వచ్చినప్పుడల్లా అలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ అయ్యాక కట్టుకొని మనం వాడుకోవచ్చు. కనకాంబరాలు చాలా బాగుంటాయి. Thank you.